అని యశోదమ్మ కృష్ణుని రాక కోసం పాడుతుంది. నా తనయుడు అంటే యశోదమ్మ పాడుతుంది. ఆ ఆలమంద వచ్చేసినాయి, కానీ మా అల్లరి గోపాలుడు ఎక్కడున్నాడో, ఇంకా ఆటల్లోనే లీనమైపోయాడు, ఇంకా ఇంటికి రాలేదని ఎదురు చూస్తుంది ఆ తల్లి కొడుకు కోసం, కృష్ణ పరమాత్ముడి కోసం, చిన్ని కృష్ణుడి కోసం. గోవులు గూటికి చేరి నా తనయుడు ఇంటికి రాడే, యదువంశమణి ద్వీపకుడు మురిపాల గోపాలుడు, ఏటి ఎంచెను ఏ తెంచెను ఇటు రాక కొరకే చూపు, గోవులు గూటికి చేరే నా తనయుడు ఇంటికి రాడే. గోపాలుడు కదా, గోవుల్ని పాలించేవాడు. పగలంతా ఆలమందతో ఆటపాటలతో గడిపాడు. సాయంత్రం అయింది, ఇంకా ఇంటికి రాలేదు. మరి ఏ తల్లిని ఎదురు చూస్తాగా బిడ్డ ఇంటికి రాకపోతే? ఏడున్నాడో.